శ్రీమద్ రామాయణం సుందరకాండం 56వ సర్గం. హనుమంతుడు మరల సీతను దర్శించుట, సముద్రమును లంఘించుట. పిమ్మట హనుమంతుడు అశోకవృక్ష ఛాయలో ఆసీనురాలై ఉన్న సీతాదేవికి పాదాభివందనమునర్చి, అమ్మా, దైవానుగ్రహముచే ఎట్టి అపాయమునకును లోను కాక సురక్షితముగానున్న నిన్ను చూడగలిగితిని అని పలికెను. పిమ్మట సీతాదేవి తిరుగు ప్రయాణమునకు సన్నద్ధుడై ఉన్న హనుమంతుని మాటి మాటికి వీక్షించుచు తనకు భర్తపై గల ప్రేమను ప్రకటించుచు ఇట్లు నుడివెను. ఓ పుణ్యపురుషుడా, నీకిష్టమైనచో ఇక్కడ మరి ఒక దినము ఉండుము. సరియగు ఒక రహస్య ప్రదేశమున విశ్రాంతి గైకొని రేపు వెళ్ళుదువుగాక. ఓ వానరోత్తమ, అల్పభాగ్యురాలనైన నా యొక్క ఈ అంతులేని శోకము నీ సాన్నిధ్యము వలన ఒక్క క్షణకాలము పాటైనను దూరమగును. ఓ వానరోత్తమ, నీవు శ్రీరాముని కడకు వెళ్ళి మరల ఇచ్చటికి వచ్చు వరకు నా ప్రాణములు నిలిచి ఉండునని నాకు నమ్మకం లేదు. ఓ మహావీర, ఇప్పటికే మానసికముగా తట్టుకొనలేని శోకమునకు నేను గురి అయితిని. నీవు కనపడకుండా వెళ్ళినచో కలుగు దుఃఖము ఇంకనూ హృదయ విదారకముగా ఉండును. ఓ వానరవీర, అసంఖ్యాకములైన వానర భల్లూక సైన్యముల అండదండలున్న మాట వాస్తవమే. అది సరే, ఆ సైన్యములు కానీ రామలక్ష్మణులు కానీ అపారమైన ఈ మహాసాగరమును దాటివచ్చుట ఎట్లు? ఈ ప్రబలమైన సందేహము నన్ను వీడకున్నది. గరుత్మంతుడు, నీవు, వాయుదేవుడు, మహాబలశాలురైన ఈ ముగ్గురు మాత్రమే సాగరమును లంఘించుటకు సమర్థులు. కార్య సాఫల్య విషయమున ఎదురగుచున్న ఈ గొప్ప అడ్డంకిని తొలగించుటకు కార్యదక్షుడవైన నీవు ఏమి ఆలోచించుచున్నావు? ఇందులకు నీ సమాధానమేమి? శత్రువీరులను పరిమార్చుటలో సాటిలేనివాడా, ఈ కార్యమును అంటే రాక్షసులను వధించుట, నన్ను నా భర్త కడకు చేర్చుట అను కార్యమును పూర్తిగా నెరవేర్చుటకు నిజంగా నీ ఒక్కడివే చాలుదువు. దీని వలన కీర్తి ప్రతిష్టలు నీకు దక్కును, రామునకు కాదు. అరవీర భయంకరుడైన రాముడు తన బాణములచే లంకను అల్లకల్లోలము గావించి నన్ను తీసుకొని వెళ్ళినచో అదియే ఆయన పరాక్రమమునకు తగును. రణధీరుడైన ఆ మహాత్ముని పరాక్రమమునకు తగిన రీతిగా కార్యవిధానమును నీవు ప్రతిపాదింపుము. సీతాదేవి నుడివిన అర్థవంతములైన సహేతుకములైన వినమ్ర వచనములను విని హనుమంతుడు ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ సీతాదేవి, భల్లూక వానరుల సైన్యములకు ప్రభువు కపీశ్వరుడు అయిన సుగ్రీవుడు మహాబలశాలి. నీ కార్యసిద్ధికై నిన్ను రావణుని చెర నుండి విడిపించి శ్రీరాముని కడకు చేర్చుటకై కృతనిశ్చయుడై ఉన్నాడు. ఓ వైదేహి, కపివరుడైన సుగ్రీవుడు కోట్ల కొలది వానరయోధులతో కూడి వెంటనే ఇచ్చటికి రాగలడు.
వీరులు నరవరులు అయిన రామలక్ష్మణులు ఇరువురును కూడి ఇచటికి వచ్చి తమ బాణములచే లంకానగరమును ధ్వంసమనర్చెదరు. శ్రీరాముడు అతి త్వరలో సపరివారముగా రావణుని హతమార్చి నీతో కూడి తన నగరమైన అయోధ్యకు వెళ్ళగలడు. అమ్మా, ఊరడిల్లుము, నీకు శుభము కలుగును. నీవు కొద్ది కాలము వేచి ఉండుము. యుద్ధమున శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుటను నీవు త్వరలోనే చూడగలవు. పుత్రులతోనూ అమాత్యులతోనూ బంధువులతోనూ రావణుడు నిహతుడు కాగా రోహిణి చంద్రుని కలిసినట్లు నీవు శ్రీరాముని చేరగలవు. వానర భల్లూకములతో కూడి శ్రీరాముడు అతి త్వరలో ఇచ్చటికి రాగలడు. అతడు యుద్ధమున శత్రువులను పరిమార్చి నీ శోకమును తొలగింపగలడు. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవిని ఇట్లు ఓదార్చి తిరిగి వెళ్ళుటకు నిశ్చయించుకొనినవాడై ఆమెకు అభివాదమునర్చెను. ఆ వానరోత్తముడు ప్రముఖులైన రాక్షసులను హతమార్చి, నేను రామబంటును, నా పేరు హనుమంతుడు అని ఎలుగెత్తి చాటి వైదేహికి ఊరటను గూర్చెను. తన అమోఘమైన బలమును ప్రదర్శించెను. లంకా నగరమును అల్లకల్లోలమునర్చి రావణుని మదమరిచి రావణుని మదమనచి భయంకరమైన తన బలమును వారికి రుచి చూపెను. మరల వైదేహికి ప్రణమిల్లి శ్రీరాముని సందర్శించు కుతూహలముతో సాగరము మీదుగా మరలిపోవుటకు నిశ్చయించుకొనెను. శత్రుసూదనుడైన హనుమంతుడు అరిష్టము అను పేరుగల ఒక మహాగిరిని అధిరోహించెను. ఆ పర్వతము ఎత్తైన పద్మక వృక్షములు గల నల్లని వనపంక్తులతో కూడి ఉండెను. అందని శిఖరముల మధ్య వ్రేలాడుచున్న మేఘములచే అది ఉత్తరీయమును దాల్చినట్లుండెను. మంగళకరములైన సూర్యకిరణముల చేత ప్రేమతో మేల్కొలుపబడుచున్నట్లుండెను. ఆ పర్వతముల నుండి వెలువడిన గైరికాది ధాతువులు దానికి కన్నుల వలె విలసిల్లుచు తెరచిచూచుచున్నట్లు ఉండెను. జలపాతముల మంద్రస్థాయి సవడులచే అది వేదాధ్యయనము చేయుచున్నట్లుండెను. అత్యున్నతములైన దేవదారు వృక్షములు గల శైలము చేతులు పైకెత్తి తపమనర్చు మునివలె ఉండెను. చర్యల నుండి ప్రవహించు నిర్ఝరముల ఘోషలతో ఆ పర్వతము బిగ్గరగా అరచుచున్నట్లుండెను. ఆ గిరి శ్యామవర్ణములు కలిగి కంపించుచున్న శరధ్వనములతో వణుకుచున్నట్లుండెను. గాలులతో నిండిన వెదుళ్ల సవడులచే అది వేణువులూదుచున్నట్లుండెను. భయంకరములైన విష సర్పముల బుసలతో అది కోపాతిరేకముచే నిట్టూర్పులు విడుచుచున్నట్లుండెను. మంచుచే కప్పబడి గంభీరములై ఉన్న గుహలచే అది ఇంద్రియములను నిరోధించి ధ్యానమగ్నుడైన మునివలె నుండెను. ప్రక్కన గల ప్రత్యంత పర్వతములు మేఘపాదముల వలె నుండుటచే ఆ అరిష్టగిరి ముందునకు సాగుచున్నట్లుండెను. శిఖరములపై వరుసలు తీరిన మేఘములతో అది ఆకాశమున ఆవలించుచున్నట్లుండెను. ఆ పర్వతము అనేకములైన శిఖరములతోనూ గుహలతోనూ అలరారుచుండెను. అది అనేకములైన మద్ది చెట్లతోనూ తాళవృక్షములతోనూ అశ్వకర్ణ పాదపములతోనూ వెదుళ్లతోనూ పరివృతమై ఉండెను.
పువ్వులతో నిండి విస్తారములైన పొదరిండ్లతో అలంకృతమై ఉండెను. ఆ గిరి వివిధములగు మృగముల గుంపులతో గైరికాది ధాతువుల స్రావములతో ఒప్పుచున్నది. పెక్కు సెలయేళ్లతో వెలసిల్లుచున్నది. ఎగుడు దిగుడు రాళ్లతో రప్పలతో సంచరించుటకు ప్రతికూలముగా ఉన్నది. మహర్షులు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, నాగులు మున్నగు వారిచే అది సేవింపబడుచుండెను. లతల వృక్షముల సముదాయములతో అలరారుచుండెను. ఆ పర్వత గుహలయందు సింహములు నివసించుచుండెను. పెద్ద పులుల గుంపులచే అది వ్యాప్తమై ఉండెను. రుచికరములైన మూలములతోడను ఫలవృక్షములతోడను రాజిల్లుచుండెను. సీతా దర్శన శుభవార్తను ఆమె సందేశమును రామునకు తెలుపవలెనను కుతూహలము తొందర పెట్టుచుండగా వాయుసూనుడైన హనుమంతుడు ఆ అరిష్టగిరిని అధిరోహించెను. పిమ్మట రమ్యములైన పర్వత శిఖరములపై ఆ మారుతి తన పాదములను మోపినంతనే అందలి గండశిలలు పెద్దగా పటపట ధ్వనులు చేయుచు నలిగి పిండి పిండైపోయెను. ఆ మహాకపి సముద్రము యొక్క దక్షిణ తీరము నుండి ఉత్తర తీరమునకు వెళ్ళదలిచిన వాడై ఆ మహాగిరి యొక్క పైభాగమునకెక్కి తన శరీరమును పెంచెను. వీరుడైన ఆ వాయుసూనుడు పర్వతమును అధిరోహించిన పిమ్మట మీనములతోనూ సర్పములతోనూ కూడిన భయంకరమైన సముద్రమును గాంచెను. వాయుసుతుడైన కపివరుడు దక్షిణము నుండి ఉత్తర దిశగా ఆకాశమున వాయు వేగముతో సాగిపోయెను. ఆ అరిష్టాద్రి హనుమంతుని పాదఘట్టన ప్రభావమున అచటనున్న ప్రాణులతో సహా భూమిలోనికి కృంగిపోసాగెను. అప్పుడు దాని శిఖరములన్నయు కంపించినవి, చెట్లన్నయు నేలగూలినవి. వీటన్నిటితో కూడి ఆ గిరి కృంగిపోవుచుండగా అందుండి ఒక మహాధ్వని వెలువడినది. హనుమంతుని యొక్క బలమైన ఊరువుల తాకిడికి నిలువలేక పువ్వులతో వెలసిల్లుచున్న వృక్షములన్నీయు పెల్లగిల్లినవై వజ్రాయుధముచే కొట్టబడిన వాటి వలె చిన్న భిన్నములై కూలిపోయినవి. హనుమంతుని పాదముల త్రొక్కిడికి ఆ పర్వత గుహలన్నీయూ శిథిలములైనవి. అందువలన ఆ గుహలలో నివసించుచున్న మహా తేజస్సు గల సింహములన్నీయును బాధలకు లోనై భయంకరముగా గర్జించినవి. ఆ గర్జనలు ఆకాశమును బ్రద్దలు చేయుచున్నట్లు వినపడెను. ఆ గిరిపై హనుమంతుని పాదాహతిచే ఏర్పడిన సంక్షోభ కారణముగా అచటి విద్యాధర వనితలు మిక్కిలి భయపడిరి. అప్పుడు వారి వస్త్రములు చెదరి జారిపోవుచుండెను. వారి ఆభరణములన్నీయును అస్తవ్యస్తములాయెను. వెంటనే వారు భయముతో పైకెగిరిరి. మిక్కిలి పొడవైనవి, బలము కలవి, ప్రజ్వలించుచున్న నాలుకలు గలవి అయిన మహావిష సర్పములు మిక్కిలి పీడితములై మెడలు పడగలు ఎంతయు నలిగిపోగా భయముతో చుట్టలు చుట్టుకొని ఉండెను.
అప్పుడు కిన్నరులు, నాగులు, గంధర్వులు, యక్షులు, విద్యాధరులు మొదలగు వారు సంక్షోభమునకు లోనైన అరిష్టగిరిని వీడి ఆకాశమునకు చేరిరి. మహాబలశాలి అయిన హనుమంతుని పాదముల ధాటికి తట్టుకొనలేక ఆ మహాపర్వతము వృక్షములతో ఉన్నత శిఖరములతో కూడా పాతాళమునకు కృంగెను. 10 యోజనముల విస్తీర్ణము, 30 యోజనముల ఎత్తుగల అరిష్ట పర్వతము కృంగిపోయి నేలతో సమానమాయెను. తీరములను తన తరంగములచే చరచుచు భయంకరముగా ఉన్న ఆ లవణ సముద్రమును అవలీలగా దాటగోరినవాడై ఆ వానరోత్తముడు, ఆ హనుమంతుడు ఆకాశమునకు ఎగిరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 56 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 56వ సర్గం సమాప్తం.